నమస్తే అండి, మాది యర్నగూడెం పుట్టా వీరస్వామిని. మేమంతా కూడా కౌలు రైతులమండి. మేము వ్యవసాయం తప్ప వేరే విధానం ఏమి తెలీదు కాబట్టి మేము కౌలు పొలాలు చేసుకుంటాం. ఈ ధాన్యాలన్నీ కూడా ఇప్పుడు ఈ వాతావరణం బట్టి ఇక్కడ 10 రోజులు బట్టి ధాన్యం కోసుకొచ్చి మిషన్ ద్వారా రోడ్డు మీద పట్టుకొచ్చి కోసి ధాన్యం మామూలుగా ఆరుదలకని చెప్పి పెట్టామండి. అయితే ఈ ఆరుదల పైన వాతావరణం డైలీ వాన కురవడం గురించి చాలా భయంకరంగా ఉంటుంది మాకు. మామూలుగా దళారులు అయితే 1000కి 1100కు అడుగుతున్నారండి. ఆ రేటుకి ఇస్తే కనుక మాకు పొరపాటున కూడా గిట్టుబాటు కాదండి. కాబట్టి ప్రభుత్వం దీన్ని పాల్గొని ఏమైనా సరే మాకు తగిన రేటు వచ్చేలాగా చేయవలసిందిగా కోరుతున్నామండి. దీనికి కనీసం గవర్నమెంట్ లెక్క ప్రకారంగా లెస్ ఏమన్నా ఉంటే తీసుకుని మాకు నష్టం జరగకోకుండా దానికి సంబంధించి న్యాయం జరిగేలాగా మమ్మల్ని కాపాడవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నామండి.
న్యాయం జరిగేలాగా.